నిన్న బాలకృష్ణ గారి సినిమాకి సంబంధించిన ఒక సాంగ్ అనేది ఒక వీడియో లాంటి చిన్న వీడియో అది రిలీజ్ అయింది. దాంట్లో బాలకృష్ణ గారి డ్యాన్స్ చూస్తే ఎవరికైనా కానీ ఇదేంటి ఈయన ఎలా చేసాడు, ఎమ్మెల్యే గారు పైగా 3 సార్లు ఎమ్మెల్యేగా చేస్తూ ఉన్నాడు, మూడోసారి. తర్వాత ఈయన సొంత తండ్రి గారు పెట్టినటువంటి పార్టీ ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఈయన సొంత బావగారు ఇప్పుడు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు. తర్వాత ఈయన సొంత అల్లుడు గారు ఇక్కడ మంత్రిగా ఉన్నారు. తర్వాత ఇంకొక సొంత అల్లుడు ఇక్కడ ఎంపీగా ఉన్నారు. వీళ్ళందరూ ప్రజాప్రతినిధులు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చలామణి అవుతూ ఉన్నారు. ఇప్పుడు బాలకృష్ణ గారు ఆ పాట డ్యాన్స్ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఇదేంటి ఈయన సమాజానికి ఏం చెప్దాం అనుకుంటున్నాడు ఐదు అనిపించేటట్టు ఉంది ఆ పాట. బాలకృష్ణ గారు సినిమాని సినిమాగానే చూస్తాం, కానీ కొన్ని విషయాల్లో మిమ్మల్ని ఆదర్శంగా తీసుకునే వాళ్ళు ఇలా చూసుకొని చెడిపోతే నిజంగా అది ఎట్నుంచి చెడు దోవదీస్తుంది, ఎట్నుంచి చెడు దోవదీస్తుంది. గతంలో మీరు చేసినటువంటి వ్యాఖ్యలు ఇంకా కూడా జనాల మధ్య నానుతూనే ఉన్నాయి. ఒక సినిమా ఆడియో ఫంక్షన్కి వచ్చి నేను చూడని ఎత్తులు లేదు, నేను చూడని అది లేదు, ఇది లేదు, అది ఇది అని చెప్పి మహిళల్ని కించపరిచేలాగా అప్పట్లో ఆ సినిమా పేరు సావిత్రి అనుకుంటా నాకు తెలిసి, నారా రోహిత్ గారిది. ఆ సినిమా ఆడియో ఫంక్షన్లో మీరు అతి జుగుప్సాకరమైన వ్యాఖ్యలు ఇంకా చేసినారు. ఆ చేసిన దాని పట్ల ఇంకా అప్పట్లో మహిళలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికి కూడా ఆ వ్యాఖ్యలు ఇంకా జనాల మధ్య నడుస్తూ ఉన్నాయి. ఈలోపు మీరు ఇటువంటి తీసుకొని ఇంకా సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు సార్? ఏం మెసేజ్? అటువంటి డ్యాన్స్ స్టెప్పులు చూస్తే నిజంగా ట్విట్టర్ అంతా కాలిపోతూ ఉంది. ఎక్స్లో విపరీతంగా దీని మీద ఇదేంటి ఇలా చేస్తారా, వివాదాస్పదమైన, అసలు బాలకృష్ణ గారు ఎలా ఒప్పుకున్నారు, కనీసం ఇదే చెప్పాల్సింది ఇదని ఆ వీడియో చూపించాలని ఉన్నా కానీ అది ఆల్రెడీ అందరికి వెళ్ళిపోయి ఉంటుంది, అందరు చూసేసే ఉంటారు మ్యాక్సిమం. ఆ పాట చూస్తే మీకే అర్థమైపోద్ది, అదేదో దంచుబాల అదేదో సంథింగ్ ఆ పాట లిరిక్ కూడా. అటువంటి పాటని బాలకృష్ణ గారు ఎలా ఎంకరేజ్ చేస్తారు? దీని మీద ట్విట్టర్లో మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులు, లేకపోతే ఈ ఎవరైతే మిగిలిన పార్టీ కొన్ని పార్టీలు భుజాన్ని వేసుకునే అభిమానులు దీని మీద ట్రోల్ చేస్తూ ఉన్నారు. దీని మీద ట్రోల్ చేస్తుంటే వెంటనే వాళ్ళు దీని మీద ట్రోల్ చేస్తారా ఇది అని చెప్పి వెంటనే బాలకృష్ణ గారి అభిమానులు వచ్చేసరికి చిరంజీవి గారు గతంలో చేసినటువంటి క్లిప్స్ ఒకటి, తర్వాత రామ్ చరణ్ గారి సినిమాల్లో ఏమో ఉన్నాయి అవన్నీ తీసి వాళ్ళు వైరల్ చేస్తూ ఉన్నారు. అంటే ఫైనల్గా ఇది ఎలా తయారైపోయిందంటే మీరు చేశారు మేము, మేము చేసాము మేము అని చెప్పి బురద కడుక్కోకుండా జాగ్రత్త వహిద్దాం అనే కంటే కూడా మీరు చేశారు, మీరు చేశారు, మీరు చేస్తే తప్పులేదు, మేము చేసాము, మేము చేస్తే తప్పులేదా, అది ఇది ఇట్లా తయారైపోయింది నిజంగా. మరి గవర్నమెంట్లో ఏమో పూర్తిగా ఎలా తయారైపోయిందంటే, చిన్న చితక వ్యక్తులు ఎవరైనా సోషల్ మీడియాలో ఏదైనా పోస్ట్ పెడితే ఇదిగో ఇట్లా పెట్టారు, మానసికంగా వేధింపులకు గురి, మానసికంగా ఇట్లానా, మహిళల్ని కాపాడదాం, మహిళలను రక్షిద్దాం, మహిళలకు అది చేద్దాం ఐదు అని చెప్పి అసలు పెద్ద పెద్ద డైలాగులతోటి గవర్నమెంట్లు చెప్తా ఉంటాయి. మరి ఇటువంటి సినిమాల్లోనే పబ్లిక్గా జనాలు చూసి ఏదైతే ఇది ఫ్యామిలీస్ అందరు చూసేది కదా, ఎంటర్టైన్మెంట్ అంటే కొన్ని లక్షల మంది కోట్ల మందికి రీచ్ అయ్యింది. ఈ పాలిటిక్స్ అనేది ఎంతమంది రీచ్ అయ్యింది? పాలిటిక్స్ అనేది కొంతమందికి రీచ్ అయ్యింది. ఆ పాలిటిక్స్ అనేది ఫాలో అయ్యే వాళ్ళకి ఎక్కువ రీచ్ అయ్యింది. అర్థమైందా? ఎంటర్టైన్మెంట్ అందరికి రీచ్ అయ్యింది. ఆ ఎంటర్టైన్మెంటే సరిగ్గా లేకపోతే ఇంకా ఉపయోగం ఏముంది? గవర్నమెంట్ ఏం చర్యలు తీసుకున్నా ఆ సోషల్ మీడియాలో ఆ పాలిటిక్స్ సంబంధించిన పోస్టులు పెట్టే వాళ్ళ మీదే మీ ఇది ఏదైనా రాదంటాం. మిగిలిన వాళ్ళు ఏది ఎలా పోయినా కూడా మీకు సంబంధం లేదా? మిగిలిన వాళ్ళు ఏది ఎలా పోయినా కానీ మీకు సంబంధం లేదా గవర్నమెంట్కి? దీని మీద ఏ రకంగా చర్యలు తీసుకుంటారు? సెన్సార్ బోర్డు వారైనా కానీ ఇటువంటి వాటికి పర్మిషన్ ఇస్తున్నప్పుడు ఎటువంటి ఇండికేషన్ ఇస్తుంది జనాలకి? ఎటువంటి ఇండికేషన్ ఇస్తుంది? బాలకృష్ణ గారు ఒక సినిమాని సినిమాగానే మేము చూస్తాం, కానీ ఇటువంటి నిజంగా ఒక రకంగా చెప్పాలంటే మహిళల్ని గౌరవించలేని విధంగా, గౌరవం అనేది చాలా దూరంగా ఉండే మాట అది. నిజం చెప్పాలంటే అసలు ఆ డ్యాన్స్, ఆ మీరు చేసిన డ్యాన్స్ అది ఏదైతే ఉందో, ఆ హీరోయిన్ గారిని మీరు ఏదైతే చేసే అట్లా ఏదైతే అట్లా చేస్తూ ఉన్నారో అక్కడ, దాన్ని చూసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఇదేం డ్యాన్స్ బాబు, ఇట్లా కూడా ఇదేంది ఇంత ఆ మహిళ అయినా ఎట్లా ఒప్పుకున్నారు, లేకపోతే ఏం చేశారు బాబు ఇట్లా నా చేసేది ఐదు అని చెప్పి అనుకోరా? దయచేసి ఆ సీన్లు ఏమైనా ఉంటే కట్ చేయండి, మరి ఘోరంగా ఉన్నాయి చూసే వాళ్ళకి కూడా. అంత దారుణంగా ఉంటుందా? అంత దారుణంగా నిజంగా బాలకృష్ణ గారు దయచేసి కొన్ని విషయాల్లో జాగ్రత్త వహించండి. Because ఎందుకంటే మీరు చారిటీ వర్క్ చేస్తున్నారు, అదంతా మంచే. కాకపోతే ఇటువంటి వాటిల్లో ఉన్న పేరు పోగొట్టుకోవడం ఎందుకు? మీ వయసు ఎంత? మీకేమన్నా ఒక 50 ఏళ్ళు, సారీ, ఒక 30-40 ఏళ్ళు కాదు కదా, లేకపోతే ఒక 25 ఏళ్ళు అంటే ఆ వయసు వాళ్ళు చేసినా అది రైట్ అని కాదు నేను అంటుంది. కానీ అది కరెక్ట్ కాదు బాలకృష్ణ గారు. పూర్తి స్థాయిలో చాలా దారుణంగా ఉంది ఆ స్టెప్పులు చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ. ట్విట్టర్లో అయితే మోత మోగిపోతూ ఉంది, వాళ్ళు వీళ్ళు, వీళ్ళు వాళ్ళు, వీళ్ళు వాళ్ళు, వీళ్ళు వాళ్ళు, దబిడి దిబిడి అని అక్కడ అయిపోతుంది, ఇక్కడ కాదు. ట్విట్టర్ ఒకసారి ఓపెన్ చేస్తే, అది ఎక్స్ ఒకసారి ఓపెన్ చేస్తే ఎట్లా ఉందంటే పరిస్థితి అట్లా ఉంది మొత్తం. ఇదే వివాదాస్పదం అయిపోయింది పాట. అదేంది ఆ డ్యాన్స్ కూడా వేస్తారా ఇదని. దయచేసి సినిమా వాళ్ళు ఆలోచించాలి, ఇలా దరిద్రాన్ని ఎంకరేజ్ చేసే బదులు.